అందరికీ హాయ్ అండి. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజు నుంచి స్కూల్స్ స్టార్ట్ అయినాయి కదా. అందరి ఇంట్లో బ్రేక్ఫాస్ట్కి అలాగే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడానికి ఎంత హైరాణ పడతారు. మా ఇంట్లో కూడా సేమ్ ప్రాసెస్ అండి. కానీ మా ఇంట్లో చిన్నపిల్లలు లేరండి, ఇద్దరు పెద్ద పిల్లలే. కానీ మా వారు స్కూల్కి వెళ్తున్నారు. ఎలా ప్రిపేర్ చేస్తున్నానో బ్రేక్ఫాస్ట్, లంచ్ బాక్స్ చూపిస్తాను. మా వారు స్కూల్కి వెళ్ళమేంటా అనుకుంటున్నారా? మరి పిల్లలకి పాఠాలు చెప్పాలంటే మాస్టర్ వెళ్ళాలి కదా. మా వారు గవర్నమెంట్ టీచర్ అండి. ప్రతిరోజు పిల్లలు ఎలా స్కూల్కి వెళ్తారో మా వారు కూడా సేమ్ అలానే రెడీ అయ్యి వెళ్ళిపోవాలన్నమాట. చిన్నపిల్లల కన్నా ముందే ఉండాలి, 8కే స్టార్ట్ అవుతారు. పిల్లల్ని స్కూల్కి పంపించడానికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడానికి ప్రతి తల్లి ఎంత హైరాణ పడుతుందో సేమ్ మా వారిని పంపించడానికి కూడా అంతేనండి. ఎందుకంటే స్కూల్లో పిల్లల కన్నా ముందు టీచర్సే ఉంటారు కదా. మాకు నందిగామ నుంచి 10 కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఊరు వెళ్ళాలండి. అందుకోసం మార్నింగ్ 8 కల్లా స్టార్ట్ అవుతారు. ఈరోజు oniondosa వేస్తున్నానండి మా వారి కోసం. సన్నగా ఆనియన్స్ కట్ చేశానండి. అలాగే పచ్చిమిర్చి, అల్లం కూడా కట్ చేశాను. కొంచెం సాల్ట్ వేసి పిండి అనేది నైటే పుల్లగా పెట్టానండి. పిండి కలుపుతున్నాను. నేను జీలకర్ర అనేది వేయనండి, దోశ పైన వేస్తాను, పిండిలో వేయను. అలాగే ఒక క్యారెట్ కూడా తురిమి పెట్టుకున్నాను. లేని దోశ కన్నా ఇలా ఆనియన్స్ అన్నీ వేస్తే ఇష్టపడతారు. మా పిల్లలకు కూడా ఇట్లా ఆనియన్ క్యారెట్ వేస్తే చాలా ఇష్టంగా తింటారు. స్కూలు ఉన్న రోజు నేను ఎక్కువ దోశ కానీ ఇడ్లీ కానీ వేస్తానండి. పూరి, పునుగులు అటువంటి ఎక్కువ వేయనన్నమాట. దోశ కూడా ఎక్కువ రాగి దోశ, జొన్న దోశ ఎక్కువ వేస్తానండి. హాలిడే కానీ సండే కానీ వస్తే పూరి అటువంటివి చేస్తానండి. స్కూల్కి వెళ్ళేటప్పుడైతే పూరి కానీ బోండాలు కానీ అసలు వేయనండి. ప్లేన్ దోశ కన్నా ఇలా ఆనియన్, క్యారెట్ తురుము అలాగే అల్లం వేసుకుంటే బాగుండిద్ది. అలాగే ఎక్కువ శాతం దోశ, ఇడ్లీ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు ఇంట్లో. ఆయిల్ కూడా చాలా తక్కువే వేస్తాను. మరీ క్రిస్పీగా ఇష్టపడరండి, కొంచెం మెత్తగానే ఉంటే ఇష్టంగా తింటారు. చట్నీ కూడా స్కూల్స్ ఉంటే నైటే పల్లీలు, పచ్చిమిర్చి అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటానండి.
నైటే ఫ్రై చేసి పెట్టుకొని మార్నింగ్ మిక్సీ వేసి తాలింపు వేస్తాను. అలాగే అల్లం చట్నీ కూడా ఉంచుకుంటాను ఎగస్ట్రాను. ఏ టిఫిన్ వేసినా కూడా చట్నీ లేకుండా అస్సలు తినరండి. కంపల్సరీగా పల్లీలు, కొబ్బరి, లేకపోతే పుట్నాలు కొబ్బరి అయినా చట్నీ కంపల్సరీగా ఉండాలి. అమెరికాలో T20 world cup జరుగుతుంది కదా, మనకి మార్నింగ్ వస్తుంది. ఈరోజు వెస్టిండీస్ మ్యాచ్ వస్తుంది. మా వారు క్రికెట్ అంటే బాగా ఇంట్రెస్ట్ అండి. టిఫిన్ ఇచ్చాను, టిఫిన్ చేస్తా టీవీ చూస్తున్నారు. ఈ సమ్మర్ హాలిడేస్కి ఐపీఎల్తోనే కొంచెం టైంపాస్ అయింది. టిఫిన్ మాత్రం స్కూల్కి తీసుకెళ్ళరండి, ఇంట్లోనే చేసి వెళ్తారు. ఎప్పుడన్నా ఒక్కొక్కసారి టైం లేదనుకున్నప్పుడు మాత్రం బాక్స్లో పెడతాను. టిఫిన్ చేస్తున్నారని ఈలోపు టీ పెడుతున్నానండి. టీ అయితే మీరు ఎలా పెడతారో తెలియదు కానీ నేనైతే ఒక కప్పు పాలు, ఒక కప్పు వాటర్ వేస్తాను. అన్నీ ఒకేసారి వేసేస్తానండి. టీ పొడి, చక్కెర, అలాగే కొంచెం అల్లం ముక్క వేస్తాను. కొంతమంది యాలకులు వేసుకుంటారు కదా, నేనైతే ఎక్కువ అల్లమే వేస్తాను. కొంచెం ఘాటుగా ఉంటాయి కదా. మా వారు చక్కెర అనేది చాలా తక్కువే వాడతారు, నేనైతే ఎక్కువ వేసుకుంటాను. నాకు స్వీట్ అంటే బాగా ఇష్టం. ఈలోపు మా బాబుకి ఎగ్స్ ఉడకబెడుతున్నాను. మా బాబుకి కంపల్సరీగా బాదం పప్పు, ఎగ్స్ ఉండాల్సిందే. టీ మరీ ఘాటుగా ఏం తాగరండి, అందుకని టీ పొడి కూడా చాలా తక్కువ వేస్తాను. మార్నింగ్ ఇంక టిఫిన్ వేయటం, టీ ఇవ్వటం, అలాగే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయటం, ఈ హడావుడే సరిపోతుంది. స్కూల్స్ ఉంటే మార్నింగు 4:30కి కంపల్సరీగా లెగుస్తానండి. మార్నింగే ఇంటి ముందు ముగ్గు వేసుకొని పూజ అవి చేసుకున్న తర్వాత కిచెన్లోకి వెళ్తాను. టిఫిన్ మాత్రం మా వారు వెళ్ళిపోయిన తర్వాతే చేస్తాను. వంట చేయాలి, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కాబట్టి. మా వారు స్కూల్కి వెళ్ళిపోయారండి లంచ్ బాక్స్ తీసుకొని. లంచ్ ఏం ప్రిపేర్ చేశానో చూపిస్తాను. వెజ్ పులావ్ చేశానండి. జస్ట్ ఒక స్పూన్ వరకు ఆయిల్ వేశాను. అలాగే కొంచెం నెయ్యి కూడా వేశాను. మరీ ఎక్కువ వేసినా కూడా దాహం అనేది ఎక్కువ వేస్తుంది. బిర్యానీ ఆకు, అలాగే చిన్న చెక్క, 2 లవంగాలు, యాలకులు వేశాను. వెజిటేబుల్స్ అన్నీ ముందే కట్ చేసి పెట్టుకున్నానండి. క్యారెట్, బంగాళదుంపలు, అలాగే బీన్స్, ఆనియన్స్, పచ్చిమిర్చి, మిల్ మేకర్ కూడా వేస్తున్నాను. మనకి మిల్ మేకర్ అనేది ఫస్టే వేసేస్తే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకొని వెజిటేబుల్స్ అనేది ఫ్రై అవ్వవు. అందుకోసం ముందు వెజిటేబుల్స్ అన్నీ వేసి ఫ్రై చేస్తున్నాను.
ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసి వెజ్ పులావ్ చేస్తే పెరుగు చట్నీతో బాగుండిద్ది. ఈ పులావ్కి కంపల్సరీగా పుదీనా ఆకు అవసరం అండి. కొత్తిమీర ఉన్నా లేకపోయినా పుదీనా ఆకు ఉంటే బాగుండిద్ది అరోమా. నేను ఇంట్లో వేసానండి పుదీనా, చాలా బాగుంది కదా. మనం బయట కొనుక్కునే పుదీనా కన్నా ఇలా ఇంట్లో వేసుకుంటే ఎక్కువ స్మెల్గా ఉంటుంది పుదీనా. గ్రీన్ టీ తాగేటప్పుడు కూడా ఈ ఆకులే వేస్తానండి ఎక్కువ. ఇంట్లో ఏ నాన్ వెజ్ చేసినా కూడా నాకు ఇదే సరిపోతుంది, వాడకపోతే ఎక్కువ వడబడిపోతుంది. ఇలా పుదీనా ఆకులు మొత్తం కోసి కడిగేసి ప్లేట్లో పెట్టానండి. ముందుగానే నేను బాస్మతి రైసు నానబెట్టాను, హాఫ్ అన్ అవర్ నానాలి కదా. అలాగే హాట్ వాటర్లో మిల్ మేకర్ కూడా వేశాను. వాటర్ లేకుండా గట్టిగా పిండి తీసుకున్నానండి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసేసి ఇలా వెజ్ పులావ్ చేసుకుంటే మనకి పెరుగు చట్నీతోనే బాగుండిద్ది, వేరే కర్రీ ఏం అవసరం ఉండదు. చెప్పాను కదండి, ఫస్టే మిల్ మేకర్ వేస్తే ఆయిల్ అంతా మిల్ మేకరే పీల్చుకొని వెజిటేబుల్స్ ఫ్రై అవ్వవు. అందుకోసమే మనం క్యారెట్, పొటాటో, బీన్స్ అనేది ఫ్రై అయిపోయిన తర్వాత మిల్ మేకర్ లాస్ట్లో వేసుకోండి. అలాగే చిటికెడు అంటే చిటికెడు పసుపు, వెజిటేబుల్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేయండి. ఇలా కలిపేసి మూత పెట్టేస్తే ఆ స్టీమ్తోనే మనకి వెజిటేబుల్స్ అన్నీ మెత్తబడిపోతాయి. ఫైనల్గా పుదీనా కూడా వేసుకోండి. ఈరోజు లంచ్ బాక్స్కి మీరు ఏం ప్రిపేర్ చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వెజ్ పులావ్ కూడా ఎలా ప్రిపేర్ చేస్తారో కామెంట్ చేయండి. ప్రతిరోజు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడానికి ప్రతి తల్లి హైరాణ పడుతుంది. చాలా తక్కువ టైంలో టేస్టీగా ఇలా వెజ్ పులావ్ చేసి పెట్టండి. ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు గరం మసాలా వేయండి. అలాగే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వరకు వేయండి. అల్లం వెల్లుల్లి పేస్టు మిక్సీ ఏమి వేయలేదండి, చిన్న రోట్లో దంచాను కచ్చాపచ్చాగా. అప్పటికప్పుడు ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే అరోమా అనేది బాగుండిద్ది. మనకి ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ గరం మసాలా వేసేస్తే అడుగంటుతుంది కదా, అందుకోసమే వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి 2-3 నిమిషాలు అలా మగ్గనిస్తే సరిపోతుంది. నేను ముందే ఒక గంట ముందే బాస్మతి రైస్ నానబెట్టానండి.
జస్ట్ అలా రైస్ వేసేసి ఒక గ్లాస్కి గ్లాసున్నర వరకు వాటర్ వేయండి. కుక్కర్ కాబట్టి సరిపోతుంది వాటరు. విడిగా వండితే మనకి 2 గ్లాసులు పడుతుంది. అలాగే ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేయటమే. మరీ ఎక్కువ కలిపితే మనకి రైస్ అనేది విరిగిపోతుంది. ఇలా మూత పెట్టేసుకొని 2 విజిల్స్ ఉంచానండి. 2 విజిల్స్కి చక్కగా పొడి పొడిగా ఉడికింది బిర్యానీ. మీకు ఫుడ్ కలర్ ఇష్టమైతే అది కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, రైస్ అనేది విరిగిపోకుండా బాస్మతి రైసు పొడవుగా పొడి పొడిలాడుతూ వచ్చింది రైసు. ఈరోజు మా వారి లంచ్ బాక్స్కి వెజ్ పులావ్ రెడీ చేశాను. అలాగే పెరుగు చట్నీ కూడా రెడీ చేశాను. పిల్లలు స్కూల్కి వెళ్తుంటే ఎంత హడావుడిగా ఉంటుందో, టీచర్స్ స్కూల్కి వెళ్ళాలన్నా కూడా సేమ్ అదే లాగుంటుందండి. ఇలా వెజ్ పులావు పెరుగు చట్నీతో లంచ్ బాక్స్ ప్రిపేర్ చేశానండి. స్కూల్కి వెళ్ళిపోయారు మా వారు. ఈవినింగ్ స్నాక్స్ కోసం పెసలు నానబెడుతున్నానండి. 4కి వస్తారని చెప్పా కదా, ఇట్లా నానిన తర్వాత కుక్కర్లో వేసేస్తే చక్కగా ఉడికిపోతాయండి. తాలింపు వేస్తాను. అలాగే రాగి జావ కూడా ప్రిపేర్ చేస్తాను ఈవినింగు. పెసలు అనేది మార్నింగ్ కల్లా నానబెట్టేసుకుంటే ఈవినింగ్కి కుక్కర్లో వేస్తే చక్కగా ఉడుకుతాయి. ఇలా ఫ్రెష్గా ఉండటానికి పూలు నేను కూలింగ్ వాటర్ వేస్తానండి. 3-4 గంటలకు ఒకసారి మనకి ఫ్రెష్గా ఉంటాయి ఎక్కువసేపు.
పూర్తిగా రెస్ట్ తీసుకుంటానండి. మాస్టర్ 4 కల్లా వచ్చేస్తారు. వచ్చేపాటికి ఏమన్నా స్నాక్స్ ప్రిపేర్ చేస్తాను. స్నాక్స్ అంటే ఎక్కువ ఆయిల్ ఫుడ్ అటువంటి ఏం తీసుకోరనమాట. ఎక్కువ శనగ గుగ్గీలు కానీ పెసలు కానీ అటువంటివి ప్రిపేర్ చేస్తారు. ఆ గుగ్గీలతో పాటు గ్లాసు రాగి జావ కూడా చేస్తాను. రాగి జావ అయితే బాగా ఇంట్రెస్ట్ తాగుతారు. లేకపోతే ఎప్పుడన్నా ఒకసారి టీ తాగుతారనమాట. టీ అంటే అంత ఇంపార్టెంట్ ఏమి ఇవ్వరు.
తర్వాత గిన్నెలన్నీ కడిగేసి వంటగది అంతా సర్దేశానండి. బట్టల పని అన్నీ అయిపోయేపాటికి 12 అయింది టైం. మా బాబు నేను కూడా లంచ్ చేసేసాము. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.